రసం నైట్ పూట ఎంత బాగా వస్తుంది కదండి, క్లారిటీ బాగా వస్తుంది. చేపల pulusu రైస్ అయిపోయింది. ఈ రెడీగా నుంచామనుకో సారు అయిపోయేటప్పటికి ఇది అయిపోద్ది. సరే, జల్ల ముక్కలు pulusu ఇది. ఇంకందులో అన్నీ వేసేస్తాను. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కొంచెం తగినంత ఉంచుకొని ఇక్కడ నుంచి తగినంత ఆయిల్ వేసుకుని కరివేపాకు తర్వాత మరిగేటప్పుడు వేయాలి. ఒకటి ఎలా పొడి చేసుకుంటున్నా నాన్న మూతెట్టి నన్నే మూతెట్టి
మా దగ్గర బెదిరిస్తారు నైట్ అంట.
అయితే ఉండి సారు పెట్టిన తర్వాత ఆపేది. అన్ని పద్ధతులు తెలిసి వచ్చిన నేను ఈ పద్ధతే వాడతా, ఇదే నాకు ఇష్టం. ఇవన్నీ ముక్కలలో వదిలిపెట్టుకొని ఇలా అంతని మురిమిచ్చిలా పిసుకుతా. పిసికిన తర్వాత చింతపండు పిసికి వేసి సారు మరుగుతుండగా కరివేపాకు దించుతా. ఈవెన్ అయితే మిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు. ఈ స్టైల్లోనైతే చాలా బాగుంటుంది, నాకు ఇష్టం. ఇలాగ బాగుంటుంది, మస్తు మంచిగా పిసుకోవాలి. ఓపుకున్నంత వరకు, ఎంత ఓపుకుంటే అంతవరకు పిసుకోవడమే మరి చాయిస్ లేదు. బాగా పెట్టాలి బాగా పెట్టాలంటే మరి ఇంకా ఎంతకంటే బాగా నేనేం పెట్టలేను కూర. నాకు తెలిసిన స్టైల్ ఇదేనండి. మూడు ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు వేసిన, రెండు టమాటాలు వేసిన, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు కొద్ది పడుతుంది, ఎక్కువ కాదు. కారం, సాల్ట్, తగినంత నూనె, కారం మసాలా కారం బాగుంటుంది. అంటే అయినప్పుడు కొంచెం కొత్తిమీర వేసి దించుకుంటే చాలు నీ అమ్మ నీ తల్లి అనవలసిందే మరి, బాగుంటుంది. నేను చెప్తున్నాను కదండి, ఎంత చక్కగా ఇలా పిసికితే అంత చక్కగా అంత టేస్ట్గా మనకి వస్తుంది. ఇంకా పిసకాలి, తగినంత కారం వేస్తాం. ఎక్కువ కారం ఎలా వేస్తాం, తక్కువ కారం ఎలా వేస్తాం. కూస్తంత కారం ఎక్కువ ఉంటే చేపల పులుసు అయినా చికెన్ అయినా మటన్ అయినా టేస్ట్. ఓ లెక్కల్లో అంగం చేస్తున్నాయి. చాలా నీట్గా చేతులు కడుక్కు పెట్టుకుని ఇలాగా ఇచ్చేయాలి, బాగుంటుంది. ఏ సారి నేను సారుకు వచ్చినప్పుడు ఇలా పెట్టండి, బాగుంటుంది. చికెన్ సారైనా ఈవెన్ రసమైనా, లక్ష్మీ తల్లి పులుసు అంటే టమాటాస్తో అండ్ గింజితో, అంటే గింజేస్తే లక్ష్మీ తల్లి పులుసు చేస్తారు కదా, అవి టమాటాలు ఎక్కువ వేసుకొని ఒక పిక్క చింతపండు వేసుకొని కలుపుకొని పెట్టుకుంటారు. దానికని ఇలాగే చెయ్యాలి, బాగుంటుంది. నేను ఒక కథ చెప్తాను. ఇంటర్మీడియట్లోని మేము ఎగ్జామ్స్ కానీ ఉండిపోయామన్నమాట ఫ్రెండ్స్ అందరం ఒక దగ్గర హాస్టల్లో. అక్కడ ఫుడ్ not available, మేము వండుకొని తినాలి. అప్పుడు నేను చికెన్ సారు పెట్టాను. అందరూ ఇంకా మమ్మీ మమ్మీ కావేరి కామేశ్వరి అని పిల్లలు ఎవరు తెలిసి తెలిసినప్పుడు కూడా కావేరీనే పిలుస్తారు. కావేరి చికెన్ సారు భలేగా పెడుతుంది, సూపర్ స్టైల్లో పెడుతుంది. ఇలాగైతే కారం బాగా పడుతుంది. ఆడదు కోళ్ళు మా నాన్న ఒక ఆట ఆడుతున్నాడు. ఇది రెండు నిమిషాలు ఆగండి, లేకపోతే ఐదు నిమిషాలు ఆగండి, పడుతుంది మొక్కకి చూసుకుని. అలా కుదిలి ఇంకాసేపు ఆగి ఇదా నాన్న ఈ నైట్ అయిపోతుండే, అయిపోయింది సారు, కాసేపు ఆగి గాబర పడక. ఇదేం ఆగట్లేదు, అమ్మో ఆకుంటుంది, నీరు వెళ్ళిపోతే ఇది ఆగదు. దీంతో ఇది ఉంది, తడి తుడుచుకొని పెట్టాలి. ఇప్పుడు కానీ ఆపేస్తే ఇది ఆగిపోతుంది. ఏం చేయను, పక్క నుంచి తీసి వేసేస్తా. అలాగున్నాయి, అయిపోయింది సారు, పెట్టేద్దాం. ఐదు నిమిషాలు సారు సారు తిరగబోసేస్తున్నది. ఒక పొయ్యి పని చేస్తుంది, ఇంకోటి పని చేయదు. ఇది నా బాధ అంతా.
చెయ్యి కానీ అడ్డు పెట్టి పిక్క వేయకపోతే అందులో ఉన్న పిక్కలల్లా పడిపోతాయి. మళ్ళీ ఒక్కసంత కలిపేస్తే నీసు వాసన పోయినంత వరకు నీట్గా కడిగేస్తాం. కొంతమంది అంటే నిమ్మకాయలు వేసేస్తారు, కొంతమంది పసుపు వేసేస్తారు, కొంతమంది పెరుగు వేసేస్తారు. మళ్ళీ ఏదేదో అన్నాము. పా చేపల పులుసు అలా ఎప్పుడు చేయకండి, న్యాచురల్గానే వండండి. ఈ చేపలు బ్లడ్ ఉంటుంది కదా, అది దీంట్లోకి వెళ్ళి మొత్తం మీరు అన్నీ చంపేస్తే రక్తంలో ఆ రక్తం మరుగుతుండగా ఈ రక్తం అనేది దీంట్లోకి వెళ్తేనే ఇది ఏడ ఈ రక్తం అంతా ఇది చేస్తేనే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది చేపల పులుసు న్యాచురల్. ఇది ఫ్రెష్ చేపకి ఫ్రిడ్జ్లో పెట్టి ఎన్నో రోజులు కొన్ని చేపకి చాలా తేడా ఉంది. మళ్ళీ అంతా సుక్క వేస్తాను. ఇప్పుడు వెళ్ళి పదండి వెళ్ళిపోదాం, రసం అయిపోతుంది అక్కడ, ఇది ఆపడానికి అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ రసాన్ని తిరగేసేద్దాం. ఓకేనా? ఇది తిరగబెట్టడానికి ఇంత ప్రాసెస్ వాడాలి. ఇది ఆకంటుంది, ఏం చేయాలి? ఈ కోడి చూడండి ఎలా ఓలే కోడి ఏం హంగామా చేస్తున్నది. ఇప్పుడు నేను తాలింపు వేసేది ఉంది, దీన్ని ఏదో వేసేద్దాము. చిన్న నీరు అందులో వేసేసి కడిగేద్దాం. ఇది ఎందుకు ఆగట్లేదు, ఇది ఆగట్లేదు అమ్మా. ఇప్పుడు నొక్కమనుకో వీడియో.